సినిమాలని సమీక్షలు ఇబ్బంది పెడతాయా? లేకపోతే సమీక్షలు సినిమాలను నష్టపరిచిన సందర్భాలు ఉన్నాయా? అంటే గతం నుంచి కూడా సినిమా అనేది ప్రారంభమైనప్పుడే సమీక్షలు కూడా ఉన్నాయి. ఈ సమీక్షలు చాలా సందర్భాల్లో సునిశితంగా ఉండేవి. సినిమాల్లో ఉన్న లోటుపాట్లని చాలా గంభీరంగా వ్యక్తీకరణ జరిపేవారు. అవి ఆయా సందర్భాలలో ఆ నిర్మాత దర్శకుల్ని గాయపరిచిన సందర్భాలు ఉన్నాయి. అయితే తమ సినిమాకి ఒక నెగిటివ్ రివ్యూ ఇచ్చిన పత్రికని సంప్రదించి, ఏమండి మేము మీ పత్రికకి యాడ్స్ ఇస్తున్నాము, మీరేమో మా సినిమాని విమర్శిస్తున్నారు, ఇలా ఎలా అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా అడిగినప్పుడు మేము మా పద్ధతిలో రివ్యూ రాసాం, ఓకే, మీరు ఇంకెవరైనా రచయితతో ఒక రివ్యూ రాసి పంపండి, దాన్ని కూడా పబ్లిష్ చేస్తాం అని చెప్పిన పత్రికా యజమానులు కూడా ఉన్నారు. దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఏంటంటే, ఎన్టీ రామారావు గారు సావిత్రి జంటగా నటించినటువంటి సినిమా Appu Chesi Pappu Koodu. ఇది విజయ బ్యానర్లో వచ్చినటువంటి సినిమా. నాగిరెడ్డి, Chakrapani ప్రొడ్యూసర్లు, ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టరు. ఈ సినిమాకి ఆంధ్రపత్రికలో ముళ్ళపూడి వెంకటరమణ గారు ఒక నెగిటివ్ రివ్యూ రాశారు. అంటే సినిమా అంత గొప్పగా లేదు, ఆశించిన స్థాయిలో సినిమా లేదు అని, బాలేదు అనలేదు ఆయన, ఆశించిన స్థాయిలో లేదు, ఆయన ఆశించిన పద్ధతిలో సినిమా లేకపోవడం ఆయన్ని గాయపరిచి దాన్ని ఆయన ఆ రివ్యూలో వ్యక్తీకరణ చేశాడు. ఇది ఆంధ్రపత్రికలో రివ్యూ వచ్చింది ఆ రోజుల్లో. వచ్చినప్పుడు అప్పటికింకా ఆంధ్రపత్రిక స్టాఫ్గానే ఉన్నాడు రమణ గారు. ఉండి ఆ రివ్యూని ఆయన నిబద్ధతతో రాశారు. దీన్ని Chakrapani గారు సీరియస్గా పట్టించుకుని శంభుప్రసాద్ గారితో మాట్లాడారు. అప్పటి ఆంధ్రపత్రిక సంపాదకులు, యజమానులు కూడా అయినటువంటి శివలెంక శంభుప్రసాద్ గారితో ఆయన మాట్లాడి, మీ పత్రికలో ఇలా నెగిటివ్ రివ్యూ వచ్చింది మా సినిమాకు సంబంధించి అంటే, ఆయన నెగిటివ్ రివ్యూ కాదు, ఆయన తనకు అనిపించిన విషయాలు రాశాడు. అలాగే ఈ సినిమా కథలో ఉన్నటువంటి రకరకాల మెలికలు ఇవన్నీ కూడా ఆడియన్స్ని కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి తప్ప సాఫీగా నడవదు కథ. అంటే అనేక లేయర్స్లో మీరు కథను నడిపారు, ఒక స్ట్రైట్ నేరేటివ్గా లేదు ఇది అనేది మా సమీక్షకుడు అభిప్రాయపడింది. కంటెంట్ పట్ల అతనికి వ్యతిరేకత ఏమీ లేదు, అది రివ్యూలో స్పష్టంగానే రాశాడు కదా ఆయన అని చెప్తూ రుణానంద లహరి అనేటువంటి ఒక సంకలనం వెలువరించినటువంటి చరిత్ర ఉంది ముళ్ళపూడి వెంకటరమణ గారికి. అవి కూడా అందులో చాలా వరకు ఆంధ్రపత్రికలో రాసినవే. కాబట్టి ఈ అప్పారావు అనేటువంటి క్యారెక్టర్ డిజైనర్ కూడా ముళ్ళపూడి వెంకటరమణ గారే. ఇలా ఈ అప్పులకు సంబంధించి ఆయన దగ్గర కూడా ఒక థీరీ ఉంది, రమణ గారి దగ్గర, ఈ రివ్యూ రాసినటువంటి రైటర్ దగ్గర. మేబీ ఆ థీరీతో మీ థీరీ క్లాష్ అయి ఉండొచ్చు. అలా కూడా ఆయన ఆ నెగిటివ్ రివ్యూ అంటే మీకు నెగిటివ్గా అనిపిస్తున్నటువంటి ప్రపంచంలో అది చదివి నెగిటివ్ అని అనుకోరు, చాలా చాలా నర్మగర్భంగానే ఆయన తన అభిప్రాయాన్ని చెప్పాడు. సినిమా టోటల్గా బాగాలేదు లాంటి అభిప్రాయాలు చాలా బ్లంట్గా ఆయన వ్యక్తీకరణ చేయలేదు. కానీ ఇంకా బెటర్గా తీసుకుంటే బాగుండేది సినిమా అని మాత్రమే అభిప్రాయపడ్డాడు. మీరు ఒక పని చేయండి, మేము ఆ రివ్యూని డిజోన్ చేసుకోవటం అనేది జరగదు. మీరు ఒక పని చేయండి, వేరే రివ్యూ రాసి పంపించండి, ఎవరితోనన్నా రాయించి పంపించండి. మీరు రాయండి, లేకపోతే ఎవరితోనన్నా రాయించండి, దాన్ని కూడా మనం పబ్లిష్ చేద్దాం అని చెప్పేసి ఆ డిస్కషన్ని కంక్లూడ్ చేశాడు ఆయన. చేసిన తర్వాత ఈయనేం చేశాడంటే కొడవటిగంటి కుటుంబరావు గారు, ఆయనకు ఆంధ్రపత్రికతో మంచి సంబంధాలే ఉన్నాయి, ఆయన అక్కడ ఎడిటర్గా కూడా పనిచేశాడు, వీక్లీకి కొంతకాలం బాధ్యతలు నిర్వహించాడు ఆయన. కాబట్టి కుటుంబరావు గారితో రివ్యూ రాయిస్తే బాగుంటుంది అని Chakrapani గారికి అనిపించింది. చందమామ సంపాదకుడిగా అప్పటికి విజయ కాంపౌండ్లోనే ఉన్నారు కుటుంబరావు గారు. అలా ఆయన్ని అడిగి Appu Chesi Pappu Koodu మీద ఈ రకమైన విమర్శలు చేశాడు ఆయన ముళ్ళపూడి వెంకటరమణ. మీరు ఒక్కసారి అది చూసి మన సినిమా ఎలాగో మీకు తెలుసు కాబట్టి ఎలా జనాలకు పాజిటివ్గా సినిమా గురించి వెళ్ళేలాగా ఒక వ్యాసం రాయండి, దాన్ని ఏదో పద్ధతిలో ఆంధ్రపత్రికలో మనం ప్రకటింప చేద్దామని చెప్పి ఈయన చెప్పాడు. ఆయన రాశారు. అది శంభు ప్రసాద్ గారికి పంపించారు. ఇలా పంపించామని చెప్పారు వీళ్ళు. అయ్యో దాన్ని తప్పకుండా మేము ప్రచురిస్తామని ఆయన చెప్పారు. పైగా కుటుంబరావు గారు లాంటి వాడు రాసిన తర్వాత పబ్లిష్ చేయకుండా ఉండటం కుదిరే పని కాదు అని కూడా చెప్పి అది అచ్చయింది ఆంధ్రపత్రికలో. ఇలా ఒక రివ్యూ నెగిటివ్గాను ఒక రివ్యూ పాజిటివ్గాను ఒకే పత్రికలో రివ్యూస్ వచ్చినటువంటి సందర్భం అది. అంటే అలా ఉండేది రిలేషన్, బాగుండేది. అలాగే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అడిగేవాళ్ళు, ఇది కొంచెం మమ్మల్ని గాయపరిచింది అని. ఇలా రివ్యూవర్స్ని చాలా పాజిటివ్గా చూసేది ఇండస్ట్రీ ఒక దశలో. ఉదాహరణకి 36 ప్రాంతాల్లో ద్రౌపది మాన సంరక్షణం అని ఒక సినిమా, అలాగే ద్రౌపది వస్త్రాపహరణం అని ఒక సినిమా, 2 సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ ద్రౌపది మాన సంరక్షణం అనే సినిమా జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చింది. అందులో బళ్ళారి రాఘవ్ గారు దుర్యోధనుడిగా నటించారు. అదే టైంలో అవతల వైపు హెచ్వి బాబు, హెచ్ఎం రెడ్డి గారి అబ్బాయి, ఆయన డైరెక్షన్లో హెచ్ఎం రెడ్డి గారు ప్రొడ్యూసర్గా వచ్చినటువంటి సినిమా ద్రౌపది వస్త్రాపహరణం. ఈ 2 సినిమాలు 36లో రిలీజ్ అయినాయి. ఆ సినిమా హిట్టు. ఏది? హెచ్ఎం రెడ్డి గారి సినిమా వస్త్రాపహరణం హిట్ అయి మాన సంరక్షణం డౌన్ అయింది. దీని మీద ఆ రోజుల్లో జోకులు వేసేవాళ్ళు, వస్త్రాపహరణంలో ఉన్న ఇంట్రెస్ట్ మాన సంరక్షణంలో లేదు అంటే జనాలకి వస్త్రాపహరణం అనేది కనెక్ట్ అయింది కానీ మాన సంరక్షణం అనేది కనెక్ట్ కాలేదు, అందుకనే ప్రజలు ఆ సినిమాని ఫ్లాప్ చేశారు, మాన సంరక్షణాన్ని ఫ్లాప్ చేసి వస్త్రాపహరణాన్ని హిట్ చేశారు అని జోకులు వేసుకునేవాళ్ళు. ఏదేమైనప్పటికీ ఆ సినిమా హిట్ అయింది, ఇది ఫ్లాప్ అయింది. దీని మీద కమలాకర కామేశ్వరరావు గారు అప్పుడు కృష్ణాపత్రికలో ఒక కంపారిటివ్ స్టడీ చేస్తూ ఒక ఆర్టికల్ రాశాడు. అప్పుడు ఆయన కృష్ణాపత్రికకి చిత్ర సమీక్షలు రాసేవారు సినీ ఫ్యాన్ అనే పేరుతో. ఈ సినీ ఫ్యాన్ అనే పేరుతో రాసినటువంటి ఆర్టికల్లో ఆయన ఈ 2 సినిమాలని కంపేర్ చేస్తూ ఒక వ్యాసం రాశారు. ఆ వ్యాసంలో సినిమా హిట్ అయినప్పటికీ వస్త్రాపహరణంలో చాలా లోపాలు ఉన్నాయి, మాన సంరక్షణమే బెటర్గా ఉంది సినిమా, కంటెంట్ వైజ్గా కావచ్చు, టేకింగ్ వైజ్గా కావచ్చు, కమర్షియల్గా ఫెయిల్ అయినంత మాత్రాన ఆ సినిమా బాలేదు అని ఒక నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదు. అది జనాలు ఏ ఉద్దేశంతో తిరస్కరించారు అనేది పరిశీలించాలి. కానీ నిజానికి ఆ సినిమా బెటర్గా ఉంది. జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి మాన సంరక్షణమే బెటర్ సినిమా ఏది వస్త్రాపహరణంతో పోలిస్తే. కానీ ప్రజలు వస్త్రాపహరణానికి ఓటేశారు అంతే. అంత మాత్రం చేత ప్రజలు మెచ్చుకున్నారు కాబట్టి దాన్ని గొప్ప సినిమా అని ఎలా అంటాం అని రాశాడు ఈయన కృష్ణాపత్రికలో. రాసేసరికి ఇది ఆయన ఎవరినైతే క్రిటిసైజ్ చేశాడో, అంటే హిట్ అయ్యి ఈయనతో క్రిటిసిజం ఎదుర్కొన్నటువంటి సినిమా వస్త్రాపహరణం. ఆ వస్త్రాపహరణం ఎవరు తీశారు? హెచ్వి బాబు గారు. ఆయన హెచ్ఎం రెడ్డి గారి కొడుకు, హెచ్ఎం రెడ్డి గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. ఆయన ఈ సమీక్ష చదివాడు ఆయన కృష్ణాపత్రికలో. ఏది తమ సినిమా కంటే కూడా జగన్నాథ్ గారి సినిమా గొప్పగా ఉంది అని రాయటం. అది చదివి ఈ వ్యాసం రాసినటువంటి ఆయన్ని ఒకసారి మద్రాసు పిలిపించండి అని చెప్పి తన స్టాఫ్కి చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు కృష్ణాపత్రిక వారిని కాంటాక్ట్ చేసి మొత్తానికి కమలాకర్ గారిని మద్రాసు రప్పించారు. ఆయనతో హెచ్ఎం రెడ్డి గారు మాట్లాడారు. బాగుంది, మీ వ్యాసం చదివాను నేను, మీ కంపారిటివ్ స్టడీ బాగుంది, చాలా వరకు మీరు ఎటువంటి మొహమాటం లేకుండా పద్ధతిగానే రాశారు, మీ అభిప్రాయాలతో నేను కూడా ఏకీభవిస్తున్నాను కానీ బహిరంగంగా కాదు అని చెప్పి, మీరెందుకు సినిమా ఇండస్ట్రీకి రాకూడదు, వస్తే మేమే అవకాశాలు ఇస్తాం కదా, ముందు మా కథలు విని మమ్మల్ని కొంచెం ముందే రివ్యూ చేయండి, దాని ప్రకారం మేము సినిమాలు తీసుకుంటాం కదా అని ఒక ఆఫర్ ఇచ్చి నెమ్మదిగా ఆయన ఇండస్ట్రీకి రప్పించింది హెచ్ఎం రెడ్డి గారు. ఆ తర్వాత ఆయన బిఎన్ గారి దగ్గర, అలాగే బిఎన్ గారి కేవీ రెడ్డి గారికి అసోసియేట్ గాను ఇలా నడిచింది ఆయన ప్రయాణం. ఆ తర్వాత చంద్రహారం సినిమాతో ఆయన డైరెక్టర్ అయ్యాడు. కమలాకర కామేశ్వరరావు గారు పౌరాణిక బ్రహ్మ అనేటువంటి ఒక బిరుదిచ్చి ఆయన్ని సత్కరించుకున్న చరిత్ర ఉంది మనకి. అలా కామేశ్వరరావు గారు ఒక నెగిటివ్ రివ్యూ చదివి ఇన్స్పైర్ అయ్యి ఆయనకి చిత్ర పరిశ్రమలో చోటు కల్పించినటువంటి ఒక నిర్మాత హెచ్ఎం రెడ్డి గారి కథ కూడా మనకు తెలుసు. అంటే సమీక్షకులతో ఎంత పాజిటివ్ అంటే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడినా పాజిటివ్గా తీసుకుని, మనం చేసిన తప్పులే కదా మనకు ఎత్తి చూపిస్తున్నారు వాళ్ళు, మనం వీటిని పరిహరించుకోవాల్సి ఉంటుంది కదా, ఈ సూచన చేయకపోతే మనం ఇలాగే నడిచి ఇంకొన్ని దెబ్బలు తినేవాళ్ళం కదా, అందుకని సమీక్షలు ఎప్పుడైనా మంచివే, మనని మంచి మార్గంలో నడిపించడానికి నాలుగు తిడితే మాత్రం తప్పేమిటి అన్న పద్ధతిలోనే రిసీవ్ చేసుకునేవాళ్ళు. అలా రిసీవ్ చేసుకుంటే ఇబ్బంది లేదు. కానీ నా సినిమాని తిట్టడానికి నువ్వెవరు, నువ్వు సినిమా తీసావా, నీకేమైనా అనుభవం ఉందా, ఆ అనుభవం లేకుండా సినిమా తీయకుండా నువ్వు ఎలా తిడతావు సినిమాని, నీకేం రైట్ ఉందని మాట్లాడతావు అని కొంతమంది విచిత్రమైన వాదన చేస్తారు. అది తప్పు. కరెక్ట్గా ముళ్ళపూడి వెంకటరమణ గారు రాసింది కూడా అప్పుచేసి పప్పుకూడికి ఆ నెగిటివ్ రివ్యూ అని అన్నారు, కానీ నిజానికి ఆ సమీక్ష చదివితే అందులో పెద్ద నెగిటివిటీ ఏం కనబడదు. కానీ కొన్ని కీలకమైన సన్నివేశాల మీద ఆయన సునిశ్చిత విమర్శ అయితే చేశాడు. ఆ విమర్శ కూడా ఆయనకు అర్థమైంది Chakrapani గారికి. ఆయన రచయిత సమీక్షకుడు కూడా కాబట్టి విజయ Chakrapani గారికి అర్థమై ఆయన శంభు ప్రసాద్ గారితో మాట్లాడి మొత్తానికి కుటుంబరావు గారి రీ రివ్యూ అందులో వేశారు. అంటే ఒకే సినిమాని ఒకే పత్రికలో ఇద్దరు సమీక్షించడం అనేటువంటి ఒక విచిత్రమైన ఫీటు Appu Chesi Pappu Koodu సినిమా అప్పుడు జరిగింది. ఈ రేరెస్ట్ ఫీట్ వెనకాల కూడా కుటుంబము, దాని మర్యాద, గౌరవం ఇవన్నీ పనిచేసినాయి అనేది కూడా వాస్తవం గమనించాలి. అలా రివ్యూలు ఉండాలా వద్దా లాంటి చర్చ తప్పు. సినిమా పుట్టినప్పుడే రివ్యూ పుట్టింది. రివ్యూ ఖచ్చితంగా ఉంటుంది. రివ్యూలు ఉండకూడదు అనే అభిప్రాయాన్ని కూడా రివ్యూ చేసేటువంటి అధికారం రివ్యూవర్స్కి ఉంటుంది. దీన్ని ప్రూవ్ చేసి, అంటే రివ్యూవర్స్కి ఏ విలువ ఇచ్చేవారో ఆ రోజుల్లో హాలీవుడ్లో కూడా ఉంది. అంటే ఒక సినిమా డబుల్ పాజిటివ్ స్టేజ్లో రెడీ అయిపోయిన తర్వాత పర్వాలేదు వీళ్ళకి స్టాండర్డ్ ఉంది అనుకున్న వాళ్ళని పిలిచి వాళ్ళకి సినిమాలు చూపించి, అంటే దీనికోసం ఒక క్లబ్ ఉంది అక్కడ, చాలా దేశాల్లో క్లబ్స్ ఉన్నాయి. ఈ క్లబ్స్కి ఉచితంగా సినిమాలు చూపించి వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయం తీసుకుంటారు. వాళ్ళకు ఒక ఫామ్ ఇచ్చి ఆ అభిప్రాయాల మేరకు వీరైతే కరెక్షన్స్ చేసుకుంటారు. కరెక్షన్ చేసుకుని ఆడియన్స్ ముందుకు వెళ్తారు. ఈ పద్ధతి ఉంది, వాళ్ళకి పేమెంట్స్ కూడా ఉంటాయి. ఇలాంటి పద్ధతిని మనం ఎందుకు పట్టించుకోము? అంటే విమర్శకులని పట్టించుకోవడానికే మనకు సహనం లేదు. అలాంటప్పుడు ఇలాంటి అభిప్రాయాలను ఎలా గౌరవిస్తాం, ఎలా పట్టించుకుంటాం, ఎలా స్వీకరిస్తాం? ఇది కదా ప్రశ్న. అందుకని ముళ్ళపూడి గారి నెగిటివ్ రివ్యూకి విజయ Chakrapani గారు స్పందించిన తీరు తెలుసుకున్నాం మనం. అలాగే ఈ ద్రౌపది వస్త్రాపహరణం సినిమాకి నెగిటివ్ రివ్యూ ఇచ్చినటువంటి కమలాకర కామేశ్వరరావు గారు ఏం సాధించారు జీవితంలో అనేది కూడా చెప్పుకున్నాం. అందుకని రివ్యూవర్స్ను మంచిగా చూసేటువంటి, అంటే నిజానికి ఒక రకమైన గురువులుగా చూసేటువంటి ఒక సంస్కారం ఇండస్ట్రీలో ఉన్నప్పుడు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మా సినిమాని రివ్యూ చేయడానికి మీరెవరు అన్న పద్ధతిలో మాట్లాడటం ఎప్పుడైతే అభిప్రాయం సూత్రప్రాయంగా నమోదైందో ఇండస్ట్రీలో, ఆ రోజు నుంచి దాని పతనం ప్రారంభమైనట్టుగా అనుకోవచ్చు. అది పరిస్థితి. అందుకని రివ్యూవర్స్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఇవ్వకపోతే ఇబ్బందులే ఎదుర్కొంటారు.